యువతలో భారతీయ సాంప్రదాయ సంగీతం సంస్కృతిని ప్రోత్సహించే సంస్థ స్పీక్ మెకే అంతర్జాతీయ సదస్సును హైదరాబాద్ ఐఐటీలో నిర్వహిస్తున్నట్లు కార్యక్రమం కన్వీనర్ కోన లక్ష్మి తెలిపారు. అమీర్పేటలోని ఓ హోటల్లో ఎందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదిహేను వందలు మంది విద్యార్థులు విద్యార్థులు, రెండు వందల యాభై మంది హస్త కళాకారులు హాజరవుతారని చెప్పారు. దేశవ్యాప్తంగా ఉన్న కళా నైపుణ్యాలను ఇక్కడ ప్రదర్శిస్తారని తెలిపారు. సాయంత్రం పద్మభూషణ్ అవార్డు గ్రహీతలు హాజరవుతారని చెప్పారు. జూన్ ఒకటి వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి అన్నారు.
दसवां अंतर्राष्ट्रीय अधिवेशन हो रहा है स्पिक मैके का आईआईटी हैदराबाद में। ये हमारे स्पिक मैके की अड़तालीसवीं साल है। हम लोग अड़तालीस साल से यात्रा कर रहे हैं कि हमारी नई पीढ़ी जो हमारी कल्चरल हेरिटेज है, हमारी सांस्कृतिक धरोहर है, विरासत है, उसके बहुत उजले पक्ष हैं जो कि अमूर्त ज़्यादा हैं, उस सबसे वाकिफ़ कराने की कोशिश कर रही है। और जैसा कि डॉक्टर सेठ ने बताया कि हम इसको मनोरंजन की तरह ना लेके इसको एक गहरे गहन अनुभव के तौर पर लेना चाहते हैं और इसके लिए देश भर से आ रहे हैं, कुछ विदेशों से भी आ रहे हैं। लोग आएंगे सुबह चार बजे से लेके, योग से लेके और रात को दस बजे तक रोज़ में इन्हीं इसी तरह के अनुभवों से लोग जुड़ेंगे और आखिरी रात पूरी रात चलेगी। बहुत बड़े आर्टिस्ट आ रहे हैं, जो पद्म भूषण है, पद्म विभूषण है, पद्मश्री है, ढाई सौ करीब करीब आर्टिस्ट आएंगे और वो परफॉर्मेंस भी देंगे और बहुत नज़दीकी से गुरु शिष्य के तौर पे।
మిత్రులందరికీ నమస్కారం. ఈ స్పిక్ మ్యాకే గురించి మీకు అందరికీ తెలుసు. Society for Promotion of Indian Classical Music and Culture among the Youth అని. మన యూత్లో ఇండియన్ కల్చర్ గురించి వాళ్ళందరికీ మంచి అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో కిరణ్ సేత్ గారు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఈ ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మన దేశంలో నలుమూలల ఈ స్పిక్ మ్యాకే కార్యక్రమాలు జరగటం జరుగుతుంది. దీంట్లో భాగంగా యాన్యువల్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ అనేది ప్రతి సంవత్సరం స్పిక్ మ్యాకే ఆర్గనైజ్ చేస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమం ఐఐటి హైదరాబాద్లో జరగటం మనందరికీ ముదావహం. ఫస్ట్ టైం హైదరాబాద్లో ఈ యాన్యువల్ కన్వెన్షన్ జరగబోతోంది. ఒక ఒక వారం పాటు మే ట్వంటీ సిక్స్త్ నుంచి జూన్ ఫస్ట్ వరకు ఒక వారం పాటు ఈ ప్రోగ్రాంలో ఒక పాతిక మంది పద్మ అవార్డీస్, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, గొప్ప గొప్ప ఆర్ట్స్ సంబంధించిన స్టాల్వర్ట్స్ అందరూ వచ్చి కార్యక్రమాలు ఇవ్వటం జరుగుతుంది. అన్ని రకాల ఆర్ట్ ఫామ్స్ని సపోర్ట్ చేస్తూ మన స్టూడెంట్స్లో పర్టికులర్గా దాని గురించి మంచి అవగాహన అందరికీ కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం. ఇది మన తెలుగు పర్టికులర్గా తెలంగాణలో జరగటం, హైదరాబాద్లో జరగటం చాలా గర్వకారణం.
ఎవరెవరు?
చాలామంది వస్తున్నారు. ఎవరి పేరు చెప్పాలి, హరిప్రసాద్ చౌరాసియా గారి దగ్గర నుంచి, పర్వీన్ సుల్తానా గారి దగ్గర నుంచి అందరూ మ్యూజిక్లోను, డ్యాన్స్లోను.